తెలంగాణలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది. భువనగిరి నియోజకవర్గం నుంచి ఎవరు పోటీ చేసినా గెలవరు. తెలంగాణ కోసం రాజకీయం చేసి రాజ రాజీనామా చేసి నల్లగొండ నియోజకవర్గాన్ని ఇరవై సంవత్సరాల పాటు అభివృద్ధి చేసిన పేరుండి ప్రజల నాలుక ప్రజల నోళ్ళల్లో ఉండి మరి గెలిచే సత్తా ఉంది అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ఉంది కాబట్టే ఈరోజు భువనగిరి పార్లమెంటు నన్ను అధిష్టానం నన్ను అధిష్టానం అడిగిండ్రు. అరే మాట్లా అధిష్టానం అడిగిండ్రు నన్ను. ఒక ఆరు నెలల కిందర మూడు నెలల కిందర మునుగోడు ఎమ్మెల్యే చేస్తున్నప్పుడు భువనగిరికి ఎవరిని పెట్టినా నేను నా తరపు నుంచి మద్దతు చేస్తా అని చెప్పిన. కానీ ఈ ఎన్నికల్లో మనం రెండవసారి తెలంగాణ ఇచ్చి కూడా మళ్ళా ప్రతిపక్షంలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ కేవలం పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలను గెలిచినాం, అంతేనా? మన ప్రభుత్వం రాలేదు. గెలిచిన పంతొమ్మిది మందిలో కేసీఆర్ దొంగతనంగా కాంగ్రెస్ పార్టీ మీద గెలిచిన ఎమ్మెల్యేలని పదిహేను కోట్లు, ఇరవై కోట్లు, ముప్పై కోట్లు ఇచ్చి కొనుక్కొని పోయింది. వాస్తవమేనా? అందులో పది మందిలో అత్యంత దారుణ విషయం ఏంటంటే మనం ఎంతో కష్టపడి నేను వెంకటరెడ్డి గారు ఢిల్లీకి పోయి టికెట్ ఇప్పించి ఇరవై ఏళ్ళ నుంచి సాధిన వ్యక్తి చిరుమర్తి లింగయ్యను కూడా తీసుకొని పోయిండు. అది దారుణమా కాదా? మోసమా కాదా? పోని కొంటోనికి సిగ్గు లేకున్నా సరే అమ్ముడు పోతానికి ఆ లింగయ్య కన్నా సిగ్గు ఉండాలి కదా. అన్నం పెట్టిన అన్నం పెట్టి సారి ఇరవై ఏండ్లు తెలంగాణలో ఎవరు అనకుండొచ్చు, ఎవరైనా సరే భార్యకు టికెట్ కావాలి, కొడుకు టికెట్ కావాలి, బిడ్డకి టికెట్ కావాలంటారు. కానీ మేమిద్దరం సోదరులు ఒక నమ్ముకున్న దళిత యువకునికి టికెట్ కావాలని చెప్పి చెప్పినాం. ఒకవేళ లింగయ్యకు టికెట్ ఇవ్వకపోతే నకిరేకల్ నుంచి, నల్గొండ నుంచి వెంకటరెడ్డి గారు, మునుగోడు నుంచి నేను పోటీ చేయమని చెప్పిన మాట వాస్తవం కాదా? అవునా కాదా? మీ అందరికి తెలుసు కదా. యావత్ తెలంగాణ ప్రజానీకం ఎంతో మంది నాయకులు నాకు ఫోన్ చేసిండ్రు, చిరుమర్తి లింగయ్య ఎంత అదృష్టవంతుడు, మీ జిల్లాలో పుట్టిండు, మా జిల్లాల్లో ఒక లక్ష రూపాయలు కాదు మా గురించి పట్టుకునే పట్టించుకునే నాదురే లేదు, మీరు ఒక దళితుల కోసం మీరు త్యాగం చేసేందుకు ముందుకు వచ్చిందంటే టికెట్ ఇప్పించారంటే మీకు మీలాంటి అన్నదమ్ములు మాకు కావాలి అని అడిగిండ్రు. కానీ అంత కష్టపడి టికెట్ ఇప్పించి గెలిపిస్తే మన కేసీఆర్ మన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే లింగయ్య కొనుక్కపోయింది, అవునా? అంటే మీ అందరి తరపున అసెంబ్లీలో ప్రతిపక్షంలో ఉండమని మాకు ప్రజలు తీర్పిచ్చి మీ పక్షాన పోరాటం చేయమని, అధికార అధికార పార్టీ చేసిన తప్పుల్ని ఎండగట్టమని, ప్రజల పక్షాన పోరాటం చేయమని మమ్మల్ని గెలిపించినా సరే ఎవరు నాకు ఎదురు చెప్పొద్దు, ప్రతిపక్షం అనేది ఉండకూడదు, నాకు నేను నియంతని, నేను రాజుని, నా కొడుకు యువరాజు అన్నట్టు కేసీఆర్ ప్రవర్తిస్తున్నా లేదా? అవుతున్నా? మూడు నెలలు కాంగ్రెస్ పార్టీ నిజంగా ఈరోజు ఎటువంటి పరిస్థితిలో ఉందంటే, నేను చాలా ఆలోచించిన, వెంకటరెడ్డి గారు నల్లగొండకెళ్ళి చేస్తా అంటే నల్లగొండ కాదు, నకిరేకల్ నియోజకవర్గంలో మన సొంత గ్రామం ఉంది, చిరుమర్తి లింగయ్య మోసం చేసిపోయిండు, అక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, మాకెవరు దిక్కు లేరని చెప్పి, ఇటు నీ మునుగోడు ఎమ్మెల్యేగా ఉన్నా నువ్వు ఈ ప్రాంతానికి ఎంపీగా వస్తే ప్రజలు నిన్ను హారతి పడతారు, గుండెల్లో పెట్టుకొని గెలిపిస్తారని చెప్పి తీసుకురావడం జరిగింది. నల్లగొండ ఎంపీగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి టికెట్ ఖరారైంది. ఎప్పుడైతే చిరుమర్తి లింగయ్య జంపు జిలాని అయిందో రెండు రోజులు నేను ఆలోచించిన, బాధపడ్డా, అరే ఇంత అన్యాయమా, ఇంత నమ్మక ద్రోహమా, ఇంత మోసమా, అసలు నమ్మకం అనే పదానికి, విశ్వాసం అనే పదానికి అర్థం లేకుండా చేసిండు చిరుమర్తి లింగయ్య. ఇంత అన్యాయం చేస్తాడా మాకు? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తల చేతికి ఉన్నంత వాళ్ళు ఖర్చు పెట్టి గెలిపిస్తే అందరికి అన్యాయం చేసి పోయిండు కాబట్టి ఆలోచించిన. ఇప్పుడున్న పరిస్థితుల్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అయితే భువనగిరి కిళ్ళ మీద జెండా ఎగర వేస్తాడని చెప్పేసి నాకు నమ్మకం ఉంది పూర్తి. మీరందరూ నా మీద నమ్మకంతో తెలంగాణలో కేసీఆర్ గాలున్నా సరే, కారు గాలున్నా సరే, తెలంగాణ మొత్తం మునుగోడు ప్రజలు నా మీద నమ్మకంతో, నా మీద విశ్వాసంతో, అభిమానంతో, ప్రేమతోటి నన్ను మీరు గెలిపించినట్టే సోదరుడు వెంకటరెడ్డి గారిని కూడా నాకంటే డబల్ మెజారిటీతో మీరు గెలిపించాలని చెప్పి మీ అందరు కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఏ నియోజకవర్గంలో ఎక్కడ మైనస్ వచ్చినా సరే మన మునుగోడు నియోజకవర్గమే ఆ ఆరు నియోజకవర్గాల మైనస్ ని కొట్టిపడేయాలని చెప్తున్నా నేను. మీ అందరు కూడా చెప్తున్నా, ఆ ఏడు నియోజకవర్గాల్లో ఇద్దరం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను గెలిచినాం. చిరుమర్తి లింగయ్య పోయిండు, ఇక నేను మిగిలింది ఏడింట్లల్లా మునుగోడు నేను ఒక్కడినే తమ్ముణ్ణి.
ఇంకా అన్నదమ్ములు ఒక తల్లికి పుట్టిన వాళ్ళు ఎట్లుంటాము? కలైనా గంజైనా కష్టమైనా సుఖమైనా సచ్చిందాక కలిసి ఉంటాం. ఆ ఆ అనుబంధం మా అన్నదమ్ములకు ఉంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డిని, రాజగోపాల్ రెడ్డిని తెలంగాణ ప్రజలు వేరువేరుగా చూస్తలేరు. ఎవరైనా సరే కోమటిరెడ్డి బ్రదర్స్ అంటారు, అవునా కదా? కోమటిరెడ్డి రాజగోపాల్, కోమటిరెడ్డి బ్రదర్స్. ఒక పెళ్లికి ఒక ఆయన వచ్చిండు, ఇంకా నేను వస్తానా, నేనన్నా వస్తా, వెంకటరెడ్డి సార్ అన్న వస్తా అంటే కాదు మీరు ఇద్దరు రావాలంటాడు. ఓ చాలా ఏరియా ఉంటుంది కదా, చెరో దిక్కు తిరుగుతావంటే నువ్వు చెరో దిక్కు కాదు, నాకు ఏమైనా చేసుకో, మీరిద్దరు రావాలి, నా బిడ్డ పెళ్లికి అక్షింతలు వేయాలి అంటే ఆయనకు మా ఇద్దరు అన్నదమ్ములు వస్తేనే ఆయనకు తృప్తి. అలా కోరుకునే వాళ్ళు యువకులు ఎంతో మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు కోమటిరెడ్డి బ్రదర్స్ కోరుకుంటున్నారు. మళ్ళీ మీకు చెప్తున్నా, మీరు మా మీద చూపిస్తున్న అభిమానం, ఈ మునుగోడు ప్రజలు, నేను అంతకుముందుకు చెప్పిన చండూరు మీటింగ్లో కూడా ఆ రోజు ఎన్ని జన్మలు చేసుకున్న పుణ్యమో మునుగోడు ప్రజలు మమ్మల్ని ఇంత అభిమానిస్తుండ్రు. మేము జన్మ జన్మలకు జన్మ జన్మలకు కూడా మీ రుణం తీర్చుకుంటాం. ఈ మునుగోడు నియోజకవర్గ ప్రజల యొక్క రుణం తీర్చుకుంటాం. మీకు ఎంత చేసినా తక్కువే, ఎన్ని కోట్లు పెట్టినా సరే ఈ ప్రేమ అభిమానం అనేది ఇది ఎక్కడ దొరకదు. ప్రత్యేకంగా మునుగోడు నియోజకవర్గ ప్రజలు మా కోమటిరెడ్డి సోదరుల మీద చూపిస్తున్న ప్రేమ, నమ్మకం. సోదరులారా, సమయం ఎక్కువ లేదు, ఇంకో మీటింగ్ ఉంది మరి కూడా నాంపల్లి కూడా. మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతున్నా, రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మీరు ఎంపీగా చేస్తే మనం ఇక్కడ ప్రభుత్వం లేకున్నా సరే కేంద్ర మంత్రిగా తిరిగి వస్తాడు అని చెప్పి చెప్తున్నా మీ అందరికి కూడా. కేంద్ర మంత్రిగా తిరిగి వస్తాడు, మనం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంటుంది. నేను ఎమ్మెల్యేగా అసెంబ్లీలో ఉంటా, మీ అందరి తరఫున పార్లమెంటులో మన భువనగిరి ప్రజల గురించి పోరాటం చేస్తాడు, నేను అసెంబ్లీలో పోరాటం చేస్తా. మేమిద్దరం అన్నదమ్ములు ఉంటే కేసీఆర్ కేటీఆర్కు నిద్ర పట్టదు. ఇంకా మా భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది, మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. మీరు పదిహేను రోజులు కష్టపడి పదిహేను రోజులు కష్టపడండి, మీ భవిష్యత్తుని మీరే నిర్ణయించుకోండి. మా అన్నదమ్ములకు అండగా ఉండండి, మీకోసం మేము బతుకుతాం, సచ్చేంత వరకు మీ వెంట ఉంటాం. మీ అందరికీ కూడా ఇప్పుడు చెప్తున్నా, మాటిస్తున్నా, మేము కేవలం రాజకీయాలు ఓట్ల కోసం, పదవుల కోసం, డబ్బుల కోసం కాదు, మానవత్వంతో చెప్తున్నాం. మానవత్వంతో మీ అందరికీ మీ ఇంట్లో కుటుంబ సభ్యుల్లాగా నేను చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్న ఏకైక లక్ష్యంతో మూడేళ్లు ఉన్న ఎమ్మెల్సీ పదవిని వదిలిపెట్టి ఎమ్మెల్యేగా పోటీ చేసిన. నాకు పదవి లేక కాదు, నాకు పదవి ఉండే, పదవి ఉంటే కూడా రాజీనామా చేసి మునుగోడు ప్రజలైతే నన్ను కోరుకుంటారు కాబట్టి, ఈ ప్రాంతం వెనుకబడి ఉంది కాబట్టి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి పేద ప్రజలకు అండగా ఉండాలన్న ఏకైక లక్ష్యంతో మునుగోడుకు నేను పోటీ చేసిన.
మీరందరూ కూడా తప్పకుండా నేను చెప్తున్నా, ఎవరో పెద్ద మనుషులు నిన్న మొన్న అంటున్నారంట రాజగోపాల్ రెడ్డి సారు కనబడతలేడని అంటురా? అంటారు అంటారు. మరి నేనేమో నేను అంత ముందుకు ఎంపీగా పనిచేసిన, ఎంపీగా పనిచేసిన, ఎమ్మెల్సీగా చేసిన. ఒక ఆయన జనగామ తీసుకుపోతాడు, ఒక ఆయన ఓనాడు భువనగిరి రమ్మంటాడు పెళ్లికి, ఓనాడు తుంగతుర్తి ఆయన వస్తాడు, ఓనాడు ఆలేరు ఆయన వస్తాడు. ఎమ్మెల్సీ అయినాక మిర్యాల కూడా పోతా పోతున్నా. కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డికి ఏమో ఒక మునుగోడు తప్పితే ఆయనకి ప్రపంచమే మునుగోడు. నేనేమో ఒక ఎంపీగా గతంలో పనిచేసిన కదా, నాకు పరిచయాలు ఉన్నాయి కదా, ఏ ఫంక్షన్కి రమ్మన్నా బిడ్డ పెళ్ళి రమ్మన్నా మునుగోడు పోతా అంటే ఇక మమ్మల్ని మర్చిపోయినా ఇక మేము వద్దా అని అంటారు అందరూ. అప్పుడు అటు కూడా చూసుకోవాలి. ఇప్పుడు ఇంకో బాధ్యత ఏమొచ్చింది, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి గురించి భువనగిరి తిరగాలి, ఏడు నియోజకవర్గాలు తిరగాలి. మీ అందరికి చెప్తున్నా, నేను మీ మనిషిని, ఎక్కడ ఉన్నా ఏడ ఉన్నా కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి వంద సార్లు వచ్చినా ఒకటే, నేను ఒక్కసారి వచ్చినా ఒకటే. నేను చెప్తున్నా, నేను తప్పు చేయను, తప్పు సచ్చినా చేయను. మీరు నన్ను ఓటేసి గెలిపించింది నన్ను. నాకు మునుగోడు ప్రజల సంక్షేమం, వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకోవడం ఒకటే నాకు లెక్క. ఎక్కడున్నావు కాదు, ఏడవనుకున్నావు కాదు, వస్తున్నవారే కాదు, రాత్రింబగలు ఈ మునుగోడు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం ఏకైక లక్ష్యం కాదు చెప్తే, రోజు పొద్దుగాలు లేసుకుంటే ఆడభూమి కొనుక్కుంటా, ఈడ భూమి కొనుక్కుంటా, ఈడ పైరవులు చేసుకుంటూ తిరగటం కాదు. వచ్చినా అంటే ఒక్కనాడు చండూరుకు వస్తే ఎమ్మెల్సీ అయినాక మంచినీళ్ళ ప్రాబ్లం ఉండే మూడేళ్ల కింద. ఒకటే నాడు మన వెంకటేష్ గారు గిరిగిట్ల ఉన్నారు, ఏమన్నారంటే అన్ని ఊర్లలో ప్రాబ్లం ఉంది సార్ అన్నారు. అప్పుడే ఎమ్మెల్సీ అయినా తెల్లారే బోర్వాణి నా సొంతంగా ఐదు లక్షల రూపాయలు ఇచ్చి పంపించిన మన కర్ణాటక వెంకటేశం పంపితే యాభై లక్షల రూపాయలు పదిహేను రోజుల మంచినీటి సమస్య చండూరు మండలంలో లేకుండా చేసిన. అంటే నేను ఊరూరికి పోయి కొబ్బరికాయ కొట్టలే, నాకు పేరు అవసరం లేదు, మహిళలకు మంచినీళ్ళు వస్తున్నాయా లేదా అనేది ముఖ్యం. రాజగోపాల్ రెడ్డి వచ్చి కొబ్బరికాయ కొట్టాలి, ఆ బండ మీద నా పేరు ఉండాలని ఎప్పుడు ఎప్పుడు అనుకోను. బండ మీద కాదు, ఫ్లెక్సీలో కాదు మన ఫోటో ఉండాల్సింది, ప్రజల హృదయాల్లో మనం ఉండాలి చెప్తే ఈ బొమ్మల మీద, రాళ్ల మీద, ఫ్లెక్సీల మీద నాకు నమ్మకం లేదు. మనం చేసే పనులు మానవత్వంతో చేసి ప్రజల మనసులలో మనం గుర్తింపు తెచ్చుకోవాలి తప్పితే రోజు పొద్దుగాలు వచ్చి రాత్రి వచ్చి అంత మాత్రం అయ్యేది ఏం లేదు. సోదరులారా, తప్పకుండా ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత, పార్లమెంట్ తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉంటాయి, ఎంపీటీసీ జడ్పీటీసీలు ఉంటాయి. నేను మీకు మాటిస్తున్నా, టీఆర్ఎస్ ప్రభుత్వం కాదు, కేసీఆర్ కేటీఆర్ కాదు, వాళ్ళ తాత దిగొచ్చినా సరే మన ఎంపీపీలు జడ్పీటీలు మున్సిపల్ చైర్మన్ గెలిపించే బాధ్యత నాది.
గెలిపించే బాధ్యత నాది. తెలంగాణలో నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉంటే ఎమ్మెల్యే అయిన తర్వాత తొంభై గ్రామాలల్లో నేను సర్పంచ్ అభ్యర్థుల కోసం ప్రచారం చేసిన. తొంభై గ్రామాలలో ఏ టీఆర్ఎస్ గెలిచిన ఎమ్మెల్యే కానీ కాంగ్రెస్ ఎమ్మెల్యే కానీ అన్ని గ్రామాల పోయి సర్పంచ్ల గురించి ప్రచారం చేయలేదు. నేను తిరిగిన తొంభై గ్రామాలు చేయలేదా? వచ్చినారా లేదా? తొంభై గ్రామాలకు వచ్చి ప్రచారం చేసిన సర్పంచ్ అభ్యర్థుల తరఫున నేను చెప్తున్నా, రేపు ఎంపీటీసీ జెడ్పీటీసీలను గెలిపిస్తాం, లోకల్ బాడీని మనం కైవసం చేసుకుంటాం. వెంకటరెడ్డి గారు ఎంపీగా ఉంటారు, మీరు అందరికీ ఆశీర్వదించి ఓటేసి గెలిపిస్తే నేను ఎమ్మెల్యేగా ఉంటా. ఏ ప్రభుత్వం ఉన్నా ఇక్కడ మునుగోడు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునే ఏ అధికారంగా ఫండ్స్ వచ్చినా అధికారులైనా మనం చెప్పినట్టు వింటారు. కాబట్టి మీరు మరొక్కసారి ఆలోచించి కష్టపడి, ఇంకా పదిహేను రోజులు ఉంది, పదిహేను రోజులు కూడా లేదు, ఎన్ని రోజులు ఉంది? పదకొండు ఇవాళ ముప్పై తారీఖు అయిపోయిందా? పదకొండు ఒకటి పన్నెండు అంటే మధ్యలో పదకొండు రోజులే, మధ్యలో పది రోజులు అనుకోండి. ఇక పది రోజులు కష్టపడి ఒకటే చెప్తున్నా, ఆయన రావాలి, నన్ను పిలవాలి, ప్రచారానికి పిలవాలి, అరే నన్ను పిలుస్తలేడు అని చెప్పి తప్పులు పట్టకుర్రి. ఎందుకంటే నేను చెప్తున్నా, మేము రావు, మా బాధ్యత మా బాధ్యత మీ భుజస్కంధాల మీద వేసుకోండి. ఇక్కడ ఉన్న ప్రతి నాయకుడు కార్యకర్త కోమటిరెడ్డి వెంకటరెడ్డి లాగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పదకొండు రోజులు కష్టపడండి. ఆ తర్వాత ఐదేళ్ళు మీ ఇద్దరు అన్నదమ్ములు ఏ రాత్రి ఫోన్ చేసినా, ఎప్పుడు ఆపద వచ్చినా సాపద వచ్చినా మేమిద్దరం మీ మునుగోడు నియోజకవర్గంలో మీ అందరికీ సేవ చేస్తామని చెప్పి తెలియజేస్తూ తప్పకుండా తెలంగాణ.
Subscribe us and press the bell icon for more interesting updates.